యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరుచుకుందురు? నీ వాక్యమును బట్టియే కదా. యవనస్తుల్ని ఎందుకు ఎంచాడు? ఎందుకు ఇక్కడ జ్ఞాపకం చేశాడు? యవన కాలములో సహజంగా సముద్రపు అలలు ఎలా 24 గంటల్లో అలలు వస్తాయో, యుక్త వయసులో ఉన్నటువంటి వయసులో ఉన్న పిల్లలకి, వాళ్ళు ఆడపిల్లలు కానివ్వండి మగపిల్లలు కానివ్వండి, యవ్వన కోరికలు ఖచ్చితంగా ఉత్పత్తి అవుతాయి. శరీరంలో, బాడీలో ఉన్న హార్మోన్స్ అది ఎదుగుతున్న కొలది ఖచ్చితంగా యవ్వన కోరికలు వస్తాయి. ఇది రాదు అనడానికి వీలు లేదు, వస్తాయి. కానీ ఇది ఈ శోధించబడడం లోలోపల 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 శోధించబడుతున్న బిడ్డ క్రియారూపకంగా వెళ్ళకూడదు. మీకు అర్థమవుతుందని అనుకుంటాను. ఇప్పుడు ఆ క్రియారూపకంకి వెళ్తే ఏమైందంటే, శోధన క్రియ అయితే గర్భము దాల్చిందన్నాడు. అది కదా మరణాన్ని కంటది. ఈ శోధనతో ఈ మనుషుడు సతమతమవుతున్న ఆ తలంపులు జయించడానికే దేవుడు ఏ మతములో ఏ భక్తులకు లేనిటువంటి దేవుని మాట, వాక్యం, ఉపదేశం దేవుడు నీకు నాకు ఇచ్చాడు. దేవుడు మనల్ని మనం ఏ మార్గమును నడవాలో, ఎలా ప్రవర్తించాలో నేర్చుకోవడానికి ఆదివారమున, ఇలాంటి శనివారమున, ఇంకా ప్రత్యేక కూడికలలో మనం వెళ్ళి నేర్చుకుంటున్నాం దేవుని వాక్యం. నువ్వు నీతి కలిగి బ్రతకాలి అనుకుంటే, పరిశుద్ధత కలిగి జీవించి నిత్య జీవానికి వెళ్ళాలనుకున్నట్లయితే, ఈ వివేకాన్నిచ్చే దేవుని వాక్యాన్ని, ఆ ఉపదేశాన్ని నువ్వు వింటావు.